తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం జోన్-2లో ఫైర్ DG పి.వెంకటరమణ స్థానిక ఆర్యపురం ప్రైవేట్ సమావేశ మందిరంలో కాకినాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, బిఆర్ అంబేద్కర్ కోనసీమ, ఏలూరు జిల్లా, NTR జిల్లాలకు సంబంధించిన అగ్నిమాపక శాఖ పనితీరును సమీక్షించారు. గత ఏడాది కాలంలో 1498 అగ్నిమాపక సంఘటనలు, 200 ఎమర్జెన్సీ కాల్స్ కు స్పందించి సిబ్బంది 108 కోట్ల విలువైన ఆస్తులు మరియు 51 ప్రాణాలు కాపాడగలిగామన్నారు. ఫైర్ NOCలపై సమీక్షలో 2021-23 మధ్య జారీ చేసిన NOC ప్రమాణాలకు అనుగుణంగా లేవని, హైకోర్టు ఆదేశాల మేరకు సంబంధిత విద్యా సంస్థలు, ఆసుపత్రులు, వాణిజ్య సముదాయాలకు 30 రోజులలో NBC ప్రమాణాలు అమలు చేసి రివైజ్డ్ NOC తీసుకోవాల్సిందిగా నోటీసులు జారీ చేశారు. సమావేశంలో north additional director G Srinivasulu, regional fire officer E స్వామి, జిల్లా అగ్నిమాపక అధికారులు పాల్గొన్నారు.
టూ అంటే నేను 6th of August charge తీసుకున్నాను. ఇన్ఛార్జ్ DGగా తీసుకున్నప్పటి నుంచి వేరియస్ యాక్టివిటీస్ పైన వర్క్ చేస్తున్నాము. జోన్-1 రివ్యూ మీటింగ్ అయిపోయింది. ఈరోజు జోన్-2 రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. ముఖ్యంగా మా టాస్క్ ఏంటంటే ఫైర్ స్టేషన్స్ లెవెల్లో బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది అంటే మినిమం బేసిక్ ఎక్విప్మెంట్ స్ట్రెంథన్ చేయడానికి, తర్వాత మ్యాన్ పవర్ చాలా వరకు డెఫిషియన్సీ ఉంది, ఆ డెఫిషియన్సీని ఎట్లా ఓవర్కమ్ కావాలని, అదేవిధంగా వెహికల్స్ను అప్కీప్ చేసుకోవాలి. అంటే at any given time vehicles వెళ్ళిపోవడానికి, ఎమర్జెన్సీ వెహికల్స్కి ఎక్కడే కానీ రిపేర్స్ కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకోకుండా, బ్రేక్ డౌన్ కాకోకుండా ఉండడానికి ఒక మెకానిజం వర్కౌట్ చేశాము. అదేవిధంగా డీజిల్ ఇష్యూస్ చాలా ఫైర్ స్టేషన్ లెవెల్లో ఉన్నాయి. ఈ బడ్జెటరీ ఇష్యూస్ వలన వాటిని ఎట్లా ఓవర్కమ్ కావాలనే దానిపైన వర్కౌట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ డ్యూరింగ్ ఈ రెయిన్స్, సైక్లోన్ సీజన్స్లో మనకి ఈ east west, erstwhile east west జిల్లాలు మాకు ఈ గోదావరి బెల్ట్ ఆ పక్కన ఈ పక్కన అప్ టు ఇప్పుడు మనకు న్యూ మండల్స్ యాడ్ అయినాయి కదా, కూనవరం, కుక్కవరం, అక్కడ వరకు కూడా మాకు ఎప్పుడు ఎవ్రీ టైం బాగా ఈ రెయినీ సీజన్స్లో టఫెస్ట్ టాస్క్ ఉంది మాకు. దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలనేసి మా ఆఫీసర్స్ డిస్కస్ చేయడం జరిగింది. అంటే మాకు కావాల్సిన బోట్లు అయితేనేమి, స్విమ్మర్స్ అయితేనేమి, అది ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు east west, erstwhile east west తీసుకుంటే అందరికీ 55 బిలో ఉన్న వాళ్ళందరికీ స్విమ్మింగ్ వచ్చు. Basic swimming training program complete చేశాము. ఇప్పుడు అడ్వాన్స్ ట్రైనింగ్ వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతో వర్కౌట్ చేస్తున్నాం. ఇప్పుడు ఫస్ట్ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆక్వా డెవిల్స్ మన కృష్ణా మన ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉంటుంది, అక్కడ స్టార్ట్ చేయబోతున్నాం. అంటే వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్ కూడా ట్యాకిల్ చేయడానికి అవకాశం ఉండే డీప్ వాటర్ స్విమ్మింగ్ కానీ, స్కూబా ట్రైనింగ్ కానీ ఇవన్నీ చేయాలనేసి టాస్క్ తీసుకున్నాం. దానికి ఒక కోచ్ను కూడా ఐడెంటిఫై చేసి చేస్తున్నాము. అదేవిధంగా ఈ ఫైర్ స్టేషన్స్ మాకు కొన్ని డిలపిడేటెడ్ కండిషన్స్లో ఉన్నాయి, లీకేజెస్ ఉన్నాయి. వాటిపైన ఎలాంటి యాక్షన్ ప్లాన్ వెళ్ళాలనేది కూడా వర్కౌట్ చేస్తున్నాము. ముఖ్యంగా మాకు ఈ సీజనల్గా వచ్చే ఈ కెలామిటీస్లో వచ్చే రెస్పాన్స్ను మా వెహికల్స్ ఎలా ఓవర్కమ్ అవుతాయి, ప్లస్ ఉన్న ఎక్విప్మెంట్ సఫిషియెంట్గా ఉందా లేకపోతే రీఆర్గనైజ్ చేసుకోవాలా వేరే జోన్ల నుంచి, ఇదంతా వర్కౌట్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మాకు 15th finance commission 252 కోట్లు ఇచ్చింది. అంటే మూడు ఫేసుల్లో ఖర్చు పెట్టుకోవడానికి 252 కోట్లు ఇచ్చింది. అది 2006 మార్చికి అయిపోతుంది స్కీము. మనకు యాక్చువల్గా లేట్గా అనౌన్స్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ డబ్బులు మాకు 75 కోట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో వేరే రెస్క్యూ ఎక్విప్మెంట్ కానీ, fire vehicles replacement, advanced vehicles ఇవన్నీ ప్రొక్యూర్ చేస్తున్నాము. ఆ ప్రొక్యూర్మెంట్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక 200 కోట్ల వరకు ఆల్రెడీ టెండర్స్ ప్రాసెస్లో ఉన్నాయి. ఒక 50 కోట్ల వరకు ఆల్రెడీ బిల్స్ గవర్నమెంట్ ప్రజెంట్ చేస్తున్నాము. అవన్నీ క్లియర్ అయితే మనకు సెకండ్ ఫేజ్ డబ్బులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ మూడు ఫేసుల్లో గిన మనకు డబ్బులు రాగలిగితే ఫైర్ సర్వీస్లో బేసిక్ ఈక్విప్మెంట్ కొరత అనేది పోతుంది. సో ఎలాంటి టాస్క్నైనా మేము